Kovur మండలం సత్రం వీధిలోని గొల్ల వీధిలో ఇంట్లో భారీ చోరీ జరిగింది. కోవూరుకు చెందిన కొప్పోలు సుధాకర్ ఇంటికి తాళం వేసి నెల్లూరులోని సౌత్ రాజుపాలెంలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్లాడు. సోమవారం రాత్రి బాధితుడు ఇంటికి వెళ్లి చూసేసరికి తాళం పగలగొట్టి లోపల బీరువాలోని వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. దీంతో బాధితుడు తమ ఇంటిలో చోరీ జరిగిందని గ్రహించి ఇంటిలోని 472 గ్రాముల బంగారు ఆభరణాలు, 2 కేజీల వెండి వస్తువులు, 3 లక్షల రూపాయల నగదు చోరీకి గురయ్యాయని పోలీసుల ఫిర్యాదు చేశారు. ఇక బాధితుడు ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సంఘటనా స్థలాన్ని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పరిశీలించి నిందితులను త్వరలోనే పట్టుకుని బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
కొప్పోలు సుధాకర్ గారని గొల్ల వీధిలో కోవూరులో రాత్రి వాళ్ళ ఇంటికి వచ్చి చూసేటప్పటికి ఇంట్లో మెయిన్ డోర్ బ్రేక్ చేసింది. అలానే ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. శనివారం నాడు వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు. తిరుపతి కదా, తిరుపతి వెళ్ళారు.
ఒకళ్ళు తిరుపతి వెళ్ళారు సార్, ఇంకొకరు
అలానే వాళ్ళ మదర్ ఫాదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంట్లో సుమారు 472 గ్రాముల బంగారం, అలానే 3 kgs silver, సుమారు 3 లక్షల రూపాయల నగదుతోటి ట్రంక్ బాక్స్లో పెట్టుండగా గుర్తు తెలియని దొంగలు వచ్చి బ్రేక్ చేసి అఫెన్స్ చేశారు. దీనికి సంబంధించి మన స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేసాము. సిసిఎస్ ఇన్స్పెక్టర్, అలానే మా సుధాకర్ రెడ్డి ఇన్స్పెక్టర్ గారు అందరూ టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తాము. మెయిన్ ఏంటంటే అందరికీ మేము రిపీటెడ్గా చెప్తా ఉన్నాము, దొంగతనాలు చేసే మెయిన్ టార్గెట్ ఏంటంటే లాక్డ్ హౌసెస్. ఎవరైతే ఈ ఇంటికి తాళం వేసి బయటకు వెళ్తారో ఆ ఇళ్ళని రక్కీ చేసుకొని నైట్ సేమ్ లాక్డ్ హౌస్ అని చూస్తే అదే ఇంటికి నేరాలు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తమ వస్తువులు, విలువైన వస్తువులు, కష్టార్జితాన్ని దొంగల పాలు చేయకుండా ఉండాలంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి LHMS అని చెప్పి చాలా రోజులుగా అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ చెప్తా ఉన్నాం. విధిగా
Free service, free service.
అది ఫ్రీ సర్వీసు. విధిగా అందరూ కూడా ఎవరైతే ఈ ఇంటి తాళం వేసి బయటకు వెళ్తారో వాళ్ళు, ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని యూజ్ చేసుకోవాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అలానే మెయిన్ విలువైన వస్తువులు ఏదైనా అవకాశం ఉంటే బ్యాంక్ లాకర్లో కానీ లేదా నీరే రక్త బంధువులు కానీ ఎవరి దగ్గరైనా పెట్టి వెళ్తే ఇలాంటి ఆస్కారం లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కష్టార్జితాన్ని దొంగల పాలు చేయకుండా ఉండాలంటే పోలీసులు సర్వీసెస్ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Amount ఎంత ఉంటుంది?
సుమారు 472 గ్రాముల బంగారం ఉందండి దీంట్లో.
2.3 kgs silver.
తర్వాత సుమారు 2.5 కేజీ వెండి ఉంది. 3 lakhs above cash ఉంది. ఇవన్నీ విలువైన వస్తువులు. తర్వాత ఆయన కూడా సెకండ్ హ్యాండ్ కార్స్ సేల్స్ అవి చేస్తూ ఉంటాడంట ఇంటి యజమాని. ఇంట్లో ఎవరు లేకపోవడం వల్ల.